Hi guys, welcome back to my channel. So friends, మీలో చాలా మంది అన్న వ్యూస్ సరిగా రావట్లేదని చెప్పేసి చాలా మంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు కదా. సో మీలో చాలా మంది కొత్త కొత్త యూట్యూబర్లు ఉంటారు. మీరందరూ తెలిసి తెలియక చిన్న పొరపాటు చేస్తారు. సో చాలా సింపుల్గా చెప్తా, చిన్న పొరపాటే కానీ పెద్ద ప్రభావం చూపిస్తుంది మనకి. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, జాగ్రత్త వినండి. సో చాలా మంది కొత్త కొత్త యూట్యూబర్లు ఏం చేస్తారంటే వాళ్ళ ఛానల్లో వీడియో Upload చేసేటప్పుడు దాన్ని డైరెక్ట్గా వాళ్ళు పబ్లిష్ చేస్తారు, డైరెక్ట్గా పెడతారన్నమాట. సో అట్లా ఎప్పుడు చేయకూడదండి. పక్కన ఒక స్క్రీన్ షాట్ పెడుతున్నా చూసుకోండి. అన్లిస్ట్ అని, ప్రైవేట్ అని, షెడ్యూల్ అని చెప్పేసి చాలా ఉంటాయి. సో ఇందులో మీరు డైరెక్ట్గా పబ్లిష్ చేయకుండా అన్లిస్ట్లో కానీ ప్రైవేట్లో కానీ పెట్టుకొని సో మీరు మీ వీడియోకి కావాల్సిన సామాగ్రి సెట్ చేసుకోవాలా. సామాగ్రి అంటే ఏంటంటే, సో మనం వంట చేసుకొని ఎట్లా పెడతాం సామాగ్రి, కొన్ని పక్క పొంటి ఆయిల్, మసాలా, ఆవాలు, జీలకర్ర, సో ఇవన్నీ ఎట్లాంటివి అనమాట. సో ఒక వీడియోకి సంబంధించి వీడియో యొక్క title, thumbnail, description, hash tags ఇట్లా ఇవన్నీ ప్రాపర్గా సెట్ చేసుకోవాలా. సెట్ చేసుకొని అది ఎప్పుడు వీడియోని అన్లిస్ట్లో కానీ ప్రైవేట్లో కానీ పెట్టి ఇవన్నీ సెట్ చేసిన తర్వాత అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అదే వైట్ స్టూడియో యాప్లో మన ఆడియన్స్, మన ఛానల్లో వీడియోస్ చూసే ఆడియన్స్ ఏ టైంలో యూట్యూబ్లో యాక్టివ్గా ఉంటున్నారో అక్కడ చూపిస్తుంది మీకు, పక్కన స్క్రీన్ షాట్ పెడుతున్నా. సో అప్పుడు వాళ్ళు ఏ టైంలో అయితే ఎక్కువగా యాక్టివ్గా ఉంటున్నారో సో ఆ టైంలో పబ్లిష్ చేస్తే మన ఛానల్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందులో సగం మంది నుంచైనా మనకు వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లా సగంలో సగం చూసినా కానీ so day by day, day by day మన కంటెంట్ని బట్టి, సో మన కంటెంట్ క్వాలిటీని బట్టి, ఇన్ఫర్మేషన్ బట్టి వ్యూస్ పెరుగుతూ ఉంటాయి. సో మనం డైరెక్ట్గా పబ్లిష్ చేస్తే ఏమైతే అంటే యూట్యూబ్లో రకరకాల వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారన్నమాట. కొంతమంది ప్రాంక్స్ చూస్తారు, కొంతమంది కామెడీ చూస్తారు, కొంతమంది వ్లాగ్స్ చూస్తారు, కొంతమంది సినిమాలు చూస్తారు, కొంతమంది రివ్యూ చూస్తారు. ఇట్లా రకరకాల వంద కొన్ని లక్షల రకాల కంటెంట్ చూసేవాళ్ళు యూట్యూబ్లో యాక్టివ్గా ఉంటారన్నమాట. సో మనం డైరెక్ట్గా పబ్లిష్ చేస్తే అంటే మీరు డైరెక్ట్గా మీ ఛానల్ వీడియోని పబ్లిష్ చేస్తే ఏమైతే అంటే యూట్యూబ్ ఆ వీడియోని ఒక 10 మందికో 20 మందికో చూపిస్తారనమాట. సో అందరూ అంటే మీ ఆడియన్స్ యాక్టివ్ ఉన్నారో లేదో తెలియదు మీకు. సో అందరు యాక్టివ్ ఉంటారు కాబట్టి అప్పుడు ఏమైతే అంటే సో ఒక 10 మందిలో ఒక్కరో ఇద్దరు ఓపెన్ చేసి చూడొచ్చు, కానీ అందరు చూడకపోవచ్చు, ఎందుకంటే రకరకాల ఆడియన్స్ యాక్టివ్గా ఉంటారు కాబట్టి. సో అప్పుడు ఏమైతే అంటే మనం వీడియో Upload చేసిన తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత యూట్యూబ్ సాఫ్ట్వేర్ ఏం చేస్తుంది, ఒక 10 మందికి చూపించినా అందులో ఒక్క పర్సన్ మాత్రమే ఓపెన్ చేసి చూసిండు ఈ వీడియోని, అంటే ఇందులో మ్యాటర్ ఏం లేదేమో, అంటే కంటెంట్ లేదేమో అని చెప్పేసి అనుకొని సో ఆ వీడియోని ఇంప్రెషన్స్ తగ్గిస్తుంది. అంటే వేరే వాళ్ళకి తీసుకెళ్ళి చూపించేదాన్ని ఇంప్రెషన్స్ అంటారు యూట్యూబ్ లాంగ్వేజ్లో. సో ఆ ఇంప్రెషన్ మొత్తం తగ్గిస్తుంది. సో తీసుకెళ్ళి మూల పడుతుంది. అప్పుడు ఏమైతే మనం అనుకుంటాం మన వీడియో బాగుంది కదా, సో ఎందుకు ఎవరు చూడడం లేదు, ఎందుకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి మనం అనుకుంటాం. యూట్యూబే ఆ వీడియోని తీసుకెళ్ళి ఎవరికి చూపించదు, పక్కకు పడుస్తుంది ఒక 3 గంటల తర్వాత. ఎందుకంటే 10 మందికి చూపించింది, ఒక్కరో ఇద్దరు ఓపెన్ చేసి చూస్తారు. సో ఇందులో మ్యాటర్ లేదు కాబట్టి సో 10 మందికి చూపిస్తే సగం కూడా చూడలే, ఓన్లీ ఒక్కరే ఓపెన్ చేసి చూసారని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి పక్కన పడేస్తారు అనమాట. సో ఎందుకు వాళ్ళు చూడలే అంటే సో వాళ్ళకు వేరే కంటెంట్ అంటే ఇష్టం అనమాట. ఓకేనా. సో ఇక్కడ ఏమైతుంది, మీరు మీ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఏ టైంలో యాక్టివ్గా ఉంటున్నారో ఆ టైంలో మీరు పబ్లిష్ చేశారు అంటే సగం 10 మంది దగ్గర నుంచి సగం వ్యూస్ వచ్చినా కానీ సో వాళ్ళు వీడియో మంచిగా చూసారు అంటే సో కొద్ది కొద్దిగా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి. వ్యూస్ పెరగడం అంటే మన ఇంప్రెషన్స్ పెరుగుతూ ఉంటాయి అనమాట, ఓకేనా. సో డైరెక్ట్గా పబ్లిష్ చేయకండి. సో ఎప్పుడైతే మీ ఆడియన్స్ యాక్టివ్గా ఉంటున్నారో అప్పుడే పబ్లిష్ చేయండి. సో అందులో సగం వ్యూస్ వచ్చినా కానీ సో మనం day by day day by day views పెరుగుతూ ఉంటాయి కొద్ది కొద్దిగా, మన కంటెంట్ బట్టి, మన కంటెంట్ క్వాలిటీని బట్టి, మనం జనాలకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి ఉంటుంది అది కూడా, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు పోతూనే ఉంటుంది పోతూనే ఉంటుంది గ్రాఫ్ పైకి అని చెప్పేసి అనుకోకండి. సో మనం ఎట్లాంటి కంటెంట్ చేస్తున్నాం, మనం ఎట్లాంటి వీడియోస్ పెడుతున్నాం, మన వీడియోస్ ద్వారా ఆడియన్స్ వాళ్ళు నేర్చుకుంటున్నారా అన్నది కూడా, అంటే మ్యాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఏ ఛానల్కైనా కానీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో సో అన్ని వ్యూస్ ఎవరికి రావు, ఓకేనా. ఈవెన్ నాకు కూడా 26K subscribers ఉన్నారు. నా ప్రతి వీడియో చూడండి 1000 బిలో ఉంటుంది, 1000 పైకే ఉంటుంది. సో ఎందుకంటే ఆడియన్స్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటారు, దాంట్లో మీరు బాధపడద్దు. కాకపోతే మీరు మీ వీడియోని డైరెక్ట్గా పబ్లిష్ చేయకూడదు. మీ ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉంటున్నారో సో ఆ టైంలో పబ్లిష్ చేయాలి. సో ఇది మాత్రం బండ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది నాకు తెలిసిన నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, సో ఇంకోటి ఏం లేదు. సో కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. YouTube related, Facebook related, Instagram related చెప్తూనే ఉంటాం మన ఛానల్లో మీకోసం, మీ ఛానల్ డెవలపింగ్ కోసం అన్నమాట, ఓకేనా. సో మన ఛానల్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. సో ఉంటాను. కింద కామెంట్ సెక్షన్లో హైప్ అనే సెక్షన్ ఉంటుంది, సో దాన్ని క్లిక్ చేయండి. సో కొద్దిగా హైప్ అవుతుంది వీడియో, ఇంకొంతమందికి మీకు ఎట్లయితే హెల్ప్ అయిందో వాళ్ళకు కూడా వీడియో హెల్ప్ అవుతుంది అనమాట, ఓకేనా. సో తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, సారీ. కింద కామెంట్ సెక్షన్లో హైప్ ఉంటుంది, వీడియో హైప్ చేయండి, ఓకేనా. సో మీకు ఏం డౌట్లు ఉన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇచ్చే సదుపాయం ఉంటుంది, ఓకేనా. So bye.